హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. నా ఛానల్లో ఎప్పటి నుంచో ఈ వీడియో పెట్టాలని అనుకుంటున్నా, ఇప్పటికైతే కుదిరిందనమాట. చిక్కుడు ఇక్కడైతే ఎక్కువ దొరకవు అనమాట, అందుకని నేను ఏరి ఏరి తెచ్చుకున్నా, ఎతికి ఎతికి తెచ్చుకున్న, ఏరి ఏరి అంటున్నా, అదే ఎతుక్కొని ఏరుకొని తెచ్చుకున్న చిక్కుడుకాయలండి, ఏవో కాదు. నాకు చాలా చాలా ఇష్టం. అయితే శుభ్రం చేసి ముందుగా అయితే ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకున్నా. ఒక ఎండుమిర్చి కొంచెం జీలకర్ర వేసి ముందుగా అయితే కొంచెం మనకు కావాల్సినంత ఆయిల్ చాలా తక్కువతో నేను ఈ చిక్కుడుకాయ కూర అనేది చాలా బాగా వండుతా. టమాటా చిక్కుడుకాయ చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడైతే మనం అవి లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 8 వెల్లుల్లి ఒలుసుకొని మంచిగా తొక్క తీసేసి వేసుకున్నా. నేను దాన్ని కట్ చేయలేదన్నమాట, అలాగే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక చిన్న చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఫ్రెష్గా దంచుకున్నది. ఈ చిక్కుడుకాయ కూరలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా మంచిగా స్మెల్ చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. నాకైతే ఇలా చేస్తే చాలా ఇష్టము. గింజలు ఎక్కువ ఉంటే ఇంకా ఇష్టం, కానీ తక్కువ తక్కువ ఉన్నాయి. తొక్క అయితే మందంగా ఉంది కానీ గింజలు అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఏదో ఒకటి దొరికింది అమృతంలాగా అనేసి తెచ్చుకుని వండుకుంటాను అనమాట. ముందే నేను చిక్కుడుకాయలు ఒలిసి పెట్టుకున్న, వీడియో లెంత్ ఎక్కువైపోద్దని. ఇలా చిక్కుడుకాయలు నీట్గా ఒలిసి పెట్టుకుంటే తొందరగా పని అయిపోతుంది. ముందుగా చేయాలనుకున్నప్పుడు నైట్ చేయాలనుకుంటే పొద్దున్న మాటలు ఖాళీగా ఉన్నప్పుడు చేసేసుకోవాలి, లేదు పొద్దున్న చేయాలంటే నైట్ క్లీన్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఉప్పు కొంచెం పసుపు వేస్తే మనకి చిక్కుడుకాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇవి ఒక 30 నిమిషాలైనా సన్న సెగలో మంచిగా మగ్గాలండి. ఎక్కువ మంట పెట్టేస్తే కానీ మాడిపోతాయి. ఇదొకటి గుర్తుంచుకుంటే చాలు, చిక్కుడుకాయ కూర చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిసిన తర్వాత మూత పెట్టి 30 నిమిషాలైనా మంచిగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అప్పుడే మనకి మంచిగా మగ్గుతాయి నీట్గా అనేది. ఇప్పుడైతే ఒక 2 టమాటాలు కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న పక్కన, ఇవి మగ్గేలోపు మనం అవి కట్ చేసి పెట్టుకుంటే మనకి రెడీగా ఉంటాయి అన్నమాట. చిక్కుడుకాయలు చూసారా ఎంత మంచిగా మగ్గుతున్నాయో. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి, చాలా తొందరగా మగ్గుతాయి, మంచిగా మగ్గుతాయి అనమాట, మాడిపోదు అనమాట. ఆయిల్ తక్కువ వేసినా కూడా మంచిగా మాడిపోకుండా చాలా మంచిగా వస్తాయి. ఇదైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా మంచి మంచిగా వస్తుంది అనమాట కూర అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసి మగ్గిచ్చేసుకోవాలి. చూసారా చాలా బాగా మగ్గిపోయినాయి, మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనకి కావాల్సినంత కారం వేసేసుకోవాలి. టమాటా వేసాం, కారం కాదు సారీ, కారం వేసి మగ్గించుకోవాలన్నమాట. నేను ముందు వీడియో తీసిన తర్వాత వాయిస్ ఇస్తూ ఉంటా, చూసుకోకుండా చెప్పేసి, సారీ అండి. ఇప్పుడు టమాటా మగ్గిన దాకా కారం వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసి మగ్గించేసుకున్నా. మూత పెట్టి మగ్గించాలన్నమాట.
ఇవి నాటు టమాటాలు కాదు, హైబ్రిడ్ టమాటాలు అనుకుంటా. మగ్గడానికి చాలా టైం పడుతుంది. ఇవి కూడా సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు కారం అయితే వేసేసుకున్నా. ఇది మంచిగా మసాలా ఉన్న కారం అనమాట. దీంట్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ ఉంటాయి ఈ కారంలో. ఇది ఊరు నుంచి వచ్చిన కారము. ఈ కారం చాలా బాగుంటుంది. ఇది ఇంట్లో తయారు చేసే కారం అనమాట, బయట కొనింది కాదు. ఈ కారం చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ వాడినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. కారం చాలా స్పైసీగా ఉంటుంది. నేను పచ్చిమిర్చి కూడా వేసా కాబట్టి ఇంకా కారం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే అన్నీ కలుపుకున్న తర్వాత మగ్గిచ్చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే అద్భుతంగా నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు నూనె అయితే పైకి తేలిపోయింది కదా, ఇంకా మనకి కూర అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, చాలా బాగుంది మగ్గిపోయి. ఇలా సన్న సెక మీద మగ్గడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ట్రై చేయండి ఇలాగా. కానీ కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా మగ్గిచ్చేసుకుంటే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మంచిగా వేడి వేడి అన్నంలో ఒక గట్టి కూర వేసుకు.